హాయ్ అండి, welcome back to my channel. మన సోమవారం అయితే అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అదేండి మన ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే ఇంకా టెంపుల్స్ అయితే ఇంకా కట్టడం అయితే చేస్తున్నారు. అలాగే మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేము వెళ్తులోకి పన్నెండు అయిపోయింది. గుడి అయితే మూసేస్తారని దర్శనానికి అయితే ముందే ముందుగా అయితే వెళ్తున్నాం. ఈ పక్క ఈ పక్క సైడ్ అయితే నవగ్రహాల విగ్రహాలు అయితే ఉన్నాయి. పైకి అయితే మేము దర్శనం అయితే చేసుకున్నాం. లోపలైతే వీడియో అయితే తీయనివ్వలేదు. అలాగే దర్శనం అయిన తర్వాత అయితే మేము ఈశ విగ్రహం దగ్గరికి అయితే వెళ్ళాం.
అంతే అంతే కదా.
ఇంకా అక్కడైతే ఇంకా కడుతూ ఉన్నారు. విగ్రహం లోపలికైతే శివలింగం అయితే ఉంది. లోపలికైతే మేము దర్శనం అయితే చేసుకున్నాం. పక్క సైడ్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. అలాగే రోజు అయితే అన్నదానం అయితే ఇక్కడ జరుగుతుందంట. అలాగే ఆ రోజు మేము ద అన్నదానం అయితే అక్కడ భోజనం అయితే చేసాం. భోజనం చేసేసి బయటకు అయితే వచ్చాం. ఇక్కడ లోపల టెంపుల్లోకి అయితే వెళ్ళలేదు. లోపల అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్.